అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో మొక్కజొన్న రొట్టె ఈ విధంగా చేయండి. ప్రతి రొట్టె కూడా పొంగుతూ చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి, రోజంతా కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల పిండి తీసుకుంటానండి, అందుకే 2 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగంత రాక్ సాల్ట్ వేస్తున్నానండి, పింక్ది కల్లుప్పు వేస్తున్నాను. కొద్దిగానే మీ రుచికి తగినంత వేసుకోవచ్చు, వేసుకోకున్నా పర్లేదండి, స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ వేసుకొని మూత పెట్టేసి నీళ్లు ఇలా మరగనియ్యాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 కప్పుల మొక్కజొన్న పిండి వేస్తున్నాను. ఇది మొక్కజొన్న పిండి మిల్లులో పట్టించుకున్నదైతే బెటర్ అండి. మీరు మామూలుగా షాపులలో కొన్నదైనా కానీ మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. మెత్తగా ఉంటే రొట్టెలు అనేటివి పొంగుతూ చాలా సాఫ్ట్గా చక్కగా వస్తాయి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఇప్పుడు ఈ పిండి వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి పిండిని. ఒక 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయాలి స్టవ్ పైనే. ఆ వేడికి ఇంక కొద్దిగా పిండి ఉడుకుతుందండి. ఉడికితే పిండి చక్కగా వస్తాయి చపాతీలు, రొట్టెలు. ఇప్పుడు ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత, వేడిగానే ఉందండి, మొత్తం చల్లారిపోలేదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా తీసుకున్నాను. తీసుకొని అంతవరకు మిగతా పిండిని అలా మూత పెట్టేసి ఆరనీయకుండా చూసుకోవాలి. ఇప్పుడు చేయికి తడి చేసుకుంటూ ఇలాగా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఆ గిన్నెలో నుండి ఇలా చేతికి తడి చేసుకోవాలండి. నీళ్ళు దీంట్లో వేసుకోవద్దు, జస్ట్ చేతికి తడి చేసుకుంటా ఈ విధంగా పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఖచ్చితంగా ఈ విధంగా కలుపుకుంటేనే మీకు ఆ పిండి అనేది మంచిగా ఇలా సాఫ్ట్గా అవ్వాలి. అలాగైతేనే చక్కగా వస్తాయి రొట్టెలు. లేకపోతే విరిగిపోవటము, చేసేటప్పుడు విరిగిపోవటము, అలాగే పొంగకుండా గట్టిగా రావడము అలాంటివి అవుతాయండి, మీకు సరిగా రాదు. పిండి ఇలా కలుపుకోవటమే మెయిన్ అండి. ఇలా కలుపుకుంటేనే చక్కగా వస్తాయి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఖచ్చితంగా ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అలా ఉడకబెట్టాలి పొయ్యి పైన ఓ 2 నిమిషాల పాటు. తర్వాత ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా చేతికి తడి చేసుకుంటూ ఒక 4-5 నిమిషాలు ఇలా గట్టిగా కలుపుకుంటేనే పిండి రొట్టెలు అనేటివి మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా అయింది చూడండి, ఈ ఇంతవరకు కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేయి పైన అయినా చేసేయొచ్చండి. కానీ ఈ విధంగా చేసుకున్న తర్వాత ముందుగా చూడండి, అస్సలు అంటుకోదు, అస్సలు విరిగిపోవడము, పగుళ్ళు రావడం అలాంటిది ఏమీ ఉండదు. చాలా సాఫ్ట్గా మన గోధుమ రొట్టెలు ఎలా వస్తాయో అలాగే వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. నేను ఇలా చపాతీ కిందనే చేస్తున్నానండి. మన స్టవ్ బండ ఉంటుంది కదా, అలా కిందనే చేస్తాను నేను, ఎప్పుడు ఇలాగే చేస్తాను. కింద కొద్దిగా పొడిపిండి వేసుకొని, మన మొక్కజొన్న పిండి వేసుకొని పొడిపిండి వేసుకొని నేను చూపిస్తున్న విధంగా చేయండి. కింద మాత్రం పిండి ఎక్కువ వేసుకోండి. ఆ చపాతీ అనేది ఇలా చక్కగా కదులుతుంది. అలాగైతే మనకి ఇలా ఈ చపాతీ చేసుకోవటానికి చేయితోని చాలా ఈజీగా వస్తుందండి. మీకు అస్సలు పగుళ్ళు రావటము, విరిగిపోవటం అలా ఏమీ కాదు. ఇలా లెఫ్ట్ హ్యాండ్ తోటేమో ఇలా సైడ్స్కి ఇలా అంటేనేమో సైడ్స్కి ఇలా పగులు లేకుండా వస్తుంది. చూడండి, చక్కగా ఇలా చేయితోనే చేసేయొచ్చండి చపాతీ. ఈ విధంగా చేశారంటే మీకు చేతితోటైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూడండి, నేనైతే ఈ విధంగానే చేసేస్తాను. ఇలా అంత చపాతీ మీకు ఏ సైజులో కావాలో అంత సైజ్ చేసుకున్న తర్వాత అంత ఈవెన్గా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత సైడ్స్కి ఏమన్నా పగులు లాంటివి ఉంటే ఇలా సరి చేసుకోవాలండి. ఈ విధంగా చేశారంటే చేతితో చేసినా కానీ ఇలా చేతితోని రొట్టెలు చేసినా కానీ చాలా సన్నగా వస్తాయండి. చూడండి ఎంత సన్నగా చేయగలిగాను. మీరైనా కానీ ఈ విధంగా చేసేయొచ్చండి. ఇప్పుడు చక్కగా ఈజీగా చేతితోనే తీసేయొచ్చు. మీరు ఒకవేళ చేతితోనే తీయటం హార్డ్ అనుకుంటే ఏదైనా ప్లేట్ లాంటిది సన్నది మన మూతలు ఉంటాయి కదండి, ఆ మూతలు కింద ఇలా అనేసి జస్ట్ దానిపైన కనుక్కుంటే ఈజీగా వచ్చేస్తుంది. పొయ్యి పైన ఒక పెనం పెట్టుకొని మంచిగా వేడి చేసుకొని ఇలా రొట్టె వేసుకొని కాల్చుకోవటమేనండి. పైన ఇలా తడిగుడ్డతోని ఇలా అనటం వల్ల మంచిగా పైన పొడి పొడిగా ఉంటుంది కదండి పిండి, అది పొయ్యి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక సైడ్ మంచిగా కాలిన కొద్దిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఇలా అనుకొని తిప్పుకొని ఇంకొక సైడ్ వేసుకోవాలండి. చాలా బాగా పొంగుతాయండి. ప్రతి రొట్టె కూడా చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. అసలు ఈ విధంగా చేసుకుంటే మీరు మొదటిసారి చేస్తున్నా కానీ చేత్తోనైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఒకవేళ మీరు ఇది చేతోని చేయటం ఇబ్బంది అనుకొని అనిపిస్తే మీరు చపాతీ కర్రతోనైనా చేసుకోవచ్చండి. అలాగైనా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగైనా ట్రై చేయొచ్చు. చూడండి, రొట్టె చక్కగా పొంగి చాలా బాగా వస్తుంది కదా. మీరు ఇది తీసి నెయ్యి కాస్త నెయ్యి కానీ బటర్ కానీ రాసి ఇచ్చినా కానీ పిల్లలు చాలా చక్కగా తినేస్తారండి. చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. ఇది ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి రొట్టె కూడా ఇలాగే కాల్చుకోవాలి. ఇలా మిడిల్లో కాలిన తర్వాత ఇలా సైడ్లకు కాలదండి. ఇలా సైడ్లకు కూడా అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ మొక్కజొన్న రొట్టె అనేది సరిగా కాలకపోయినా కానీ మన కడుపు నొప్పి కానీ లేదా కొందరికి మోషన్స్ అవ్వటము అలాంటివి అవుతుందండి. చక్కగా కాల్చుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇది ఈ విధంగా చేసుకొని రోజంతా పెట్టినా కానీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. హాట్ బాక్స్లో పెట్టకున్నా కానీ బయట పెట్టినా కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది కాకపోతే ఇది బయట పెట్టినా కానీ ఒక క్లాత్లో చుట్టి పెట్టాలి, అలాగైతే చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ప్రతి రొట్టె కూడా పొంగుతూ చాలా బాగొస్తుంది.
ఈ జొన్న రొట్టెలు ఈ విధంగా ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీకు కూడా చాలా సాఫ్ట్గా పొంగుతూ అన్ని రొట్టెలు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అస్సలు భయపడకుండా ఈ విధంగా చేయండి. మీకే ఒకసారి ట్రై చేశారంటే ముందుగా ట్రై చేసినప్పుడు కొద్ది పిండితో ట్రై చేయండి, అలాగైతే మీకే తెలుస్తుంది, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ విధంగా చేశారంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. చూడండి, ఇది లాస్ట్ కొద్దిగా పిండి మిగిలింది కదా, దాంతో ఇలా చేశాను. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే చేసి పెట్టేవాళ్ళు, నేను వాళ్ళ దగ్గరనే నేర్చుకున్నానండి జొన్న రొట్టెలు చేయటం కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఇలా చేతిలోకి ఇలా ఎంత నలిపినా కానీ ఇలాగే ఉంటుంది చూడండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, అసలు విరిగిపోవటము అలాంటివి ఏమీ ఉండవు. చాలా సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా మధ్యలోకి ఇలా అన్నీ పొంగాయి కదా, ఈ విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మక్క బుట్టలతోటి మొక్కజొన్న కంకులతోటి ఇలా గారెలు చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీ. ఇలా చేస్తే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి, 4-5 రోజులు నిల్వ ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక 6 మొక్కజొన్న కంకులు తీసుకున్నానండి. తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా లేతగా ఉన్నాయి తీసుకోండి, అలాగైతే రుచి చాలా బాగుంటాయి. ఇలా అన్ని పొట్టు తీసుకున్న తర్వాత దాంట్లోకి ఇలా మధ్యలోకి ఇలా తుంచి ఇలా ఒలుచుకుంటే ఈజీగా వస్తాయండి. అన్ని మక్క బుట్టలు కూడా ఇలాగే ఒలిచిపెట్టాను. నేను 6 తీసుకున్నానండి. నేను వీడియోలో మీకు 5 చూపించాను, కానీ ఇంకొకటి కూడా ఒలిచిపెట్టాను. మొత్తం 6 తీసుకొని ఇలా ఒలిచిపెట్టాను చూడండి. ఇది ఈ మక్క బుట్టలు అనేటివి లేతగా ఉండాలండి, అలాగైతే గారెలు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను ఒక 15 వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. దీనిపైన పొట్టేం తీయనవసరం లేదండి. ఇప్పుడు దీంట్లో ఒక 8 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి కారంగానే ఉన్నాయండి. ఈ మక్క గారెలకి ఎప్పుడు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోవండి. అందుకనే కారం ఉన్నాయే ఇలాంటి మిరపకాయలు తీసుకోవాలి. కొన్ని వైట్గా ఉంటాయి కదా, అలాంటివి అయితే మీరు కారం ఉండవండి. ఇలాంటివి అయితే చక్కగా కారం ఉంటుంది. కొద్దిగా అల్లం తీసుకోవాలి. తీసుకొని మంచిగా పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటిని ముందుగా అల్లం వేసుకున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దీంట్లో కొద్దిగానే ఈ మిక్సీ జార్లో ఎంత పడతాయో అంతే పట్టే అంతనే ఈ జొన్నలు వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో నీళ్ళు ఏం వేయొద్దండి, వేస్తే లూజ్గా అవుతుంది, గారెలు వేయడానికి సరిగా రాదు. ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి, అస్సలు బరకగా ఉండకుండా ఇలా మంచిగా మిక్సీ పట్టుకొని ఒక బేసన్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇవి నేను ఆ బేసన్లో మనం ఒలిచిపెట్టుకున్న బేసన్లోనేమో నేను ఇది పిండి వేసానండి, అందుకని ఇది వేరే దాంట్లో వేసి పెట్టాను. మళ్ళీ మిగతా దీంట్లో పట్టే అంతవరకు మళ్ళీ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మొత్తం ఎన్నిసార్లు అయితే అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే మొత్తం 3 సార్లు వేసాను. ఇది లాస్ట్ కొద్దిగానే ఉన్నాయి, అందుకే వేసి మిక్సీ పడుతున్నాను. మంచిగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఇంతవరకు మనము ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసుకోవాలి. ముందుగానే వేస్తే టేస్ట్ అనేది కరెక్ట్గా తెలియదు. నేనైతే ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. దీంట్లో ఉప్పు కారం మంచిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకోవటం వల్ల కడుపు నొప్పి అలాంటిది ఏమీ ఉండదండి. ఎవరికైనా చక్కగా చాలా బాగుంటుంది తింటే ఇవి. ఇప్పుడు ఉప్పు ఇవి జీలకర్ర వేసుకున్న తర్వాత చేయితోనే ఉప్పు అంతా దాంట్లో కలిసేటట్టు చేయితోనే కలుపుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయలు అలాంటివి వేసుకోవచ్చు, కానీ అలాంటివి వేసుకున్నప్పుడు నిల్వ ఉండవండి. చూడండి, ఇలా పిండి ఇలా కలుపుకొని కొద్దిగా తీసుకొని ఇలా చేయి పైన ఒత్తేసేయచ్చు, ఏమీ అంటుకోదు. ఇలాగే అయినా వేసేయొచ్చండి. లేదా మీరు ఇలా ఒక చేయితో ఇబ్బంది అనుకుంటే ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇంకొక చేయి పైన కొద్దిగా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా వచ్చేస్తాయి అంటుకోకుండా. అంతవరకు పొయ్యి పైన నేను నూనె వేడి చేశాను. వేడి చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో కాల్చకండి. హై ఫ్లేమ్లో కాలిస్తే పైన తొందర కలర్ వచ్చేసి లోపట్నేమో పిండి పిండిగా అలాగే ఉంటుందండి. పిండి పిండిగా అలాగే ఉంటే తింటే కడుపు నొస్తుంది. అందుకనే కడుపు నొప్పి, మోషన్స్ అలాంటివి అవుతాయి. మంచి కాలితేనే చాలా బాగుంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చి మంచిగా వేగే వరకు కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. నేను ఇది చిన్న కడాయిలో ఫ్రై చేస్తున్నానండి, అందుకని 3 అలా 4 అలా ఒక్కసారి ఫ్రై చేస్తున్నాను. ఇలా మంచి కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. వేసినప్పుడు కొద్దిగా వెయిట్గా ఉంటుంది, తీసేటప్పుడు కొద్దిగా వెయిట్ తగ్గినట్టుగా లైట్గా అనిపిస్తుంది. అప్పుడు తీయాలి. ఆ బబుల్స్ అనేటివి తగ్గినప్పుడు తీయాలండి. ఇంతకుముందు వేసిందేమో మధ్యలో హోల్ లాగా పెట్టాను కదా గారెలకి, ఇప్పుడేమో హోల్ లేకుండా ఇలా గారెలు వేసుకుంటే చక్కగా బూరెల్లాగా పొంగుతాయండి. పిండి అనేది మెత్తగా పట్టుకుంటే ఇలా వేసుకున్నా కానీ లోపట బూరెల్లాగా చక్కగా పొంగుతాయండి. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, మధ్యలో అలా హోల్ లాగా పెట్టేసి అలాగైనా చేసుకోవచ్చండి. అలా హోల్ లాగా పెట్టి చూడండి, ఇలా చేయటం వల్ల మంచిగా బూరెలాగా పొంగింది కదా. ఇలాగైనా కానీ చాలా బాగుంటాయి. లేదా మధ్యలో హోల్ పెట్టుకుంటే మధ్యలో కూడా మంచిగా క్రిస్పీగా అవుతాయండి. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎక్కువగా ఇలా మధ్యలో హోల్ పెట్టేసి ఫ్రై చేశాను. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అదే దీంట్లో మీరు కావాలంటే ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర, మీ ఇష్టం అండి, ఉల్లికాడలు ఏవైనా వేసుకోవచ్చు. వేసుకుంటేనేమో ఆ రోజు మాత్రమే తినేసేయాలి, నిల్వ ఉండవు నెక్స్ట్ డే వరకు. ఇలాగైతేనేమో ఒక 4-5 రోజులు నిల్వ ఉంటాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.